అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా సబ్ డివిజన్ పోలీస్ స్టేషన్లకు నూతన డ్రోన్స్ పై పోలీసులకు అవగాహన కార్యక్రమాన్ని డీఎస్పీ రవిబాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. నూతన సాంకేతికతతో నేర నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణ కోసం నూతన డ్రోన్స్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. సుదూర ప్రాంతాల్లో అల్లరి మూకలు, outside drunk and drive తదితర వాటికి డ్రోన్స్ చాలా ఉపయోగకరంగా ఉందన్నారు.
నెక్స్ట్ ప్రొపెల్లర్ సెటప్ చూడండి. దీని మీద
పనిచేసి ఆరు మంది సార్.
సెట్టూరు ఎస్ఐ వస్తానన్నాడా?
రాలేదు సార్.
వెనక్కి వస్తుంది. డ్రోన్ మొత్తం ముందుకు పోతుంది, వెనక్కి వస్తుంది. అదే లెఫ్ట్ రైట్ అన్నాం అనుకోండి, లెఫ్ట్ రైట్ డ్రోన్ మొత్తం పోతుంది. టచ్ చేసినట్టు వస్తుంది డైలాగ్ బాక్స్. దీన్ని లాంగ్ ప్రెస్ చేయాలి సార్ పైకి. ఇది లాంగ్ అర్థమైందా
ఎంత ఉంది ఇది? ఎంత
సార్? డిస్టెన్స్ ఇక్కడ చూపిస్తుంది సార్. డిస్టెన్స్ జీరో పోవడానికి ఇది ఇదిగోండి పైకి అప్ అనాలా బటన్ అప్పు బటన్ అది అప్పు ఇది అప్పు కంటే లెఫ్ట్ తిరుగుతాను చూడండి చూడండి లెఫ్ట్ రైట్ కంటే రైట్ తిరుగుతుంది, లెఫ్ట్ కంటే లెఫ్ట్. ఒక బ్లీమ్ బ్లీమ్ సౌండ్ వస్తుంది. డిస్టెన్స్
బ్యాటరీ రెండు వస్తాయి నాకు డీజేఐ ఆల్మోస్ట్ ఆల్ వీడు కూడా రిమోట్లో ఇట్లా హెచ్ డబుల్ టైం ఇట్లా క్లిక్ ఇస్తే అది ఇక్కడ కనబడకపోయినా ఇటు వెనక్కి వచ్చేస్తుంది.
ఆడుంటే ఎతికి అట్లా.
అక్కడ చూడొద్దండి మీరు, మాకల్లా చూస్తే మళ్ళీ మీ చేతిలో ఉన్నప్పుడు ఎట్లా ఆడుకోవచ్చు మీరు, మీ ఇష్టం అది. ల్యాండింగ్ గుర్తు అని ఇక్కడ కింద ఉంటుంది సార్ ల్యాండింగ్. ల్యాండింగ్ దాని మీద టచ్ చేసామంటే ఒక డైలాగ్ బాక్స్ వస్తుంది ల్యాండ్ అని. దాని మీద లాంగ్ ప్రెస్ చేసామంటే ల్యాండ్ అయిపోతుంది. లాంగ్ ప్రెస్ ల్యాండ్ అయిపోతుంది. ఇప్పుడు పట్టుకోవాలంటే ఏంటంటే మన హెడ్ కన్నా భుజం డైలాగ్లోకి వచ్చినా పట్టుకోవాలి. దాన్ని హెడ్ కన్నా పట్టుకున్నప్పుడు చూస్తా అది కూడా చూడు. ఇప్పుడు పట్టుకొని పోయినాం అనుకో, హెడ్ మనం టచ్ చేస్తాం చూడండి, ఆయిల్ ఆయిల్ గుర్తు.
ఇంకా మనకు అందాలంటే ఇంకొద్ది కిందికి రావాలి.
మనం ఇప్పుడు ఇప్పుడు డౌన్ చేసుకోవాలా. అదే ఇప్పుడు అప్ బటన్ దగ్గర.
ఈ మధ్యకాలంలో నేర నియంత్రణకు అలాగే ప్రజల శాంతి భద్రతల కోసం అనంతపూర్ జిల్లా ఎస్పీ జగదీష్ గారి ఆధ్వర్యంలో జిల్లా అంతటా సీసీ కెమెరాలు ఇన్స్టలేషన్ చేయటం, అలాగే శాంతికి సా సాంకేతికను ఉపయోగించుకొని డ్రోన్ కెమెరాలతో శాంతి భద్రతల పరిరక్షణ కోసం చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ చర్యల్లో భాగంగా ఎస్పీ గారు ప్రతి పోలీస్ స్టేషన్ ఏరియాలో కూడా ఇన్నిన్ని సీసీ కెమెరాలు ఉండాలి అనేసి ఒక టార్గెట్ ఫిక్స్ చేయటం అయినది. అలాగే ప్రతి పోలీస్ స్టేషన్కు కూడా ఒక్కొక్క డ్రోన్ సప్లై చేసే క్రమంలో మన సబ్ డివిజన్ పరిధిలో కూడా ఇప్పుడు ఒక మూడు డ్రోన్లు మాకు అందజేయటం జరిగింది. అలాగే ట్రైనింగ్ కూడా, దీన్ని హ్యాండిల్ చేసేందుకు ట్రైనింగ్ కూడా ఇవ్వటానికి టెక్నీషియన్ ఈరోజు ఇక్కడికి పంపడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో మనం ఈరోజు కళ్యాణదుర్గంలో దీన్ని ప్రాక్టికల్గా మా వారికి ట్రైనింగ్ ఇచ్చే క్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా శాంతి భద్రతల పరిరక్షణలో ఎక్కడైనా గొడవలు జరుగుతున్నా, ఫైర్ యాక్సిడెంట్ జరుగుతున్నా, ఎక్కడైనా సాంఘిక వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నా, జాతరలలో, పెద్ద పెద్ద ఫెయిర్స్ అండ్ ఫెస్టివల్స్లో వీటిని ఉపయోగించి సుదూర ప్రాంతాల్లో ఏమేం జరుగుతుంది అని కనిపెట్టి ముందుగానే సరి అయిన నియంత్రణ చర్యలు తీసుకునే క్రమంలో దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీని మీద మా వారికి కూడా అందరికీ సరైన శిక్షణ ఇచ్చి సాంకేతికతను వినియోగించుకొని ప్రజలకు శాంతి భద్రతలు కల్పిస్తామనేసి ఉద్దేశంతో ఇది చేయబడింది.